దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఆగస్టు పదహారు. ఈరోజు వాక్య భాగము, మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువయందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమవునుగాక. గలతీ ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనం. దేవుడు కొందరిని ఎన్నుకొని వారిని సిద్ధపరచి జయ జీవితమును నేర్పించి సాతాను పన్నాగములను ఓడించునట్లు చేయును. దేవుడు తన గొప్ప ఉద్దేశములను నెరవేర్చుటకు అనేక జనములపై ఆధారపడడు. ఆయన తన నిత్య జీవము అన్ని తరగతుల వారికి, ప్రజలందరికీ ఇచ్చును. పాపమును ఒప్పుకొని ఆయన్ను తన సొంత రక్షకునిగా అంగీకరించు వారందరూ క్షమింపబడెదరు, నీతిమంతులుగా తీర్చబడెదరు. కానీ జయ జీవితమును కోరుకుని ఎడల ఆయన శిరస్వత్వం క్రిందకు, ఆయన రాజరికం క్రిందకు సంపూర్ణముగా రావలెను. జీవితములో ప్రతి చిన్న విషయములోనూ ఆయన అధికారం క్రింద ఉండవలెను. అనేక పర్యాయములు మనము మన హృదయముల్లో తిరుగుబాటు చేసి ఆయన శిరస్వత్వం క్రిందకు రాము. అందువలన మనము నష్టపోవచ్చున్నాము. దేవుడు ఆత్మల రక్షణకై మనలను వాడుకొనవచ్చును. కానీ ప్రభు ఆధీనంలోనికి మనము సంపూర్ణముగా రాని ఎడల జయ జీవితమునందు ఆనందించలేము. Praise the Lord.